Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై కూటమి నేతలు వరుస ఇంటర్వ్యూలతో, ప్రకటనలతో మొదటి ఏడాది విజయాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. సూపర్ సిక్స్లో ప్రధానమైన thalliki vandanam ఇప్పటికే ప్రారంభమైంది. అన్నదాత సుఖీభవ పథకం పట్టాలెక్కబోతుంది. అయితే నియోజకవర్గాల అభివృద్ధిలో చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక చొరవతో వారి వారి నియోజకవర్గాల్లో వేగంగా అభివృద్ధి పనులను చేస్తున్నారు. కుప్పం, mangalagiri, pitapuram నియోజకవర్గాలకు ఒక్క ఏడాదిలోనే నియోజకవర్గానికి దాదాపు 200 నుంచి 300 కోట్ల రూపాయల నిధులను కేటాయించడంతో పాటు అనేక పనులను పూర్తి చేయడం, మరికొన్ని పనులను ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర నిధులతోనే కాక తన సొంత నిధులతో కూడా పిఠాపురంలో అభివృద్ధి పనులు జరుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా తాను తీసుకునే జీతాన్ని తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు ఇస్తున్న అడపాదడపా విమర్శలు మాత్రం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే కుప్పం, mangalagiri నియోజకవర్గాల్లో చంద్రబాబు, లోకేష్ గారులకు విమర్శల బెడద లేదు. కూటమి ముఖ్య నేతల నియోజకవర్గాలను అటుంచితే ఉండి ఎమ్మెల్యే, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు అందరికంటే ముందుగా తన నియోజకవర్గ అభివృద్ధికి నడుం బిగించారు. తనదైన శైలిలో రాష్ట్ర నిధులపై ఆధారపడకుండా పక్కా ప్రణాళికతో, విరాళాలతో ఉండి నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నారు. కుప్పం, mangalagiri, pitapuram నియోజకవర్గాల మాదిరే మిగతా నియోజకవర్గాల్లో అభివృద్ధి పరుగులు పెడుతుందా? వందల కోట్ల నిధులు కాకపోయినా ఇతర నియోజకవర్గాలకు నిధుల విడుదల ఆశించినంతగా ఉందా అంటే ఆ నియోజకవర్గాల్లోని ప్రజలకు తెలియంది కాదు. కూటమి ముఖ్య నేతల నియోజకవర్గాలతో పాటు మిగిలిన నియోజకవర్గాలకు సైతం తగినన్ని అభివృద్ధి నిధులు కేటాయిస్తే ఆ నియోజకవర్గాలు సైతం అభివృద్ధిలో ముందుకు వెళ్ళగలవు.